హలో హాయ్ గైస్, అందరికీ నమస్కారం. నేను మీ వైజాగ్ హరిని. ఈరోజు మన వైజాగ్ ఫిషింగ్ హార్బర్ ఎండి చేపల మార్కెట్లో మనం ఉన్నాము. అక్కడ ఉండే ఎండి చేపలను ఏ విధంగా పాటేసి అమ్ముతారు, అలాగే అక్కడ ఉన్న కస్టమర్లు ఏ విధంగా కొనుక్కొని వాళ్ళు కొంచెం కొంచెం ఏ విధంగా అమ్ముతారో అది మీకు దగ్గరుండి చూపిస్తాను. ఈ నెత్తలు చూడండి, చాలా బాగున్నాయి, సైజు కూడా బాగున్నాయి. ఇక్కడ ఉన్న ఎండి రొయ్యల్ని పాటేస్తున్నారు ఆవిడ. చూడండి ఎవరో ఎంత పాడుతున్నారు.
700, 800, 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 9, 9, 9, 9, 9, 9, 9, 10, 10, 10, 10, 10, 10.
ఆవిడ కొంచెం రొయ్యలు తీసుకుని బుట్టలో పెట్టుకుంది. అవి కొంచెం ఉయ్యవ అంటారు, ఎవరైనా సరే అలాగే తీస్తారు ఇక్కడ.
10, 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 11, 11, 12, 12, 12, 12, 12, 12, 12, 12, 12, 12.
ఇప్పుడు మనం ఎండి చేపలని ఏ విధంగా పాటేస్తారో కూడా అవి కూడా చూసేస్తాం. ఇక్కడ ఉన్న రిక్షాలతో ఉన్నాయి కదా, ఇవన్నీ ఎండి చేపలు. దీని కింద వంపుతారు, వంపిన తర్వాత పాటేస్తారు. అలాగే ఇక్కడ ఏ చేప అయినా సరే ఇలాగే అమ్ముతారు. అవి కొనుక్కొని వీళ్ళు కొంచెం కొంచెం అమ్ముకుంటారు విడిగా.
2 7
మొత్తమా? ఇతను కూడా సేమ్ కొంచెం ఉయ్యం తీసుకుని పక్కన పెట్టుకున్నారు. తర్వాత మిగతావి అమ్ముతారు.
2200, 2200, 2200, 22, 22, 22, 22, 22.
ఇక్కడ చూసారు కదా, ఈ అక్కడ కొనుక్కునేవి ఇక్కడ వేసుకుని కొంచెం కొంచెం డివైడ్ చేసుకుని దీంట్లో మిక్సింగ్ చాలా ఎక్కువగా ఉంటాయి. దీంట్లో చిన్నవి పెద్దవి ఉంటాయి. కొంచెం గ్రేడింగ్ చేసుకుని పెద్ద విడిగా చిన్న విడిగా అమ్ముకుంటారు. ఈ వీడియో మా బాపగారు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, కొంచెం కొంచెం పెట్టుకొని వంతు లెక్క పక్కన పెట్టుకున్నారు. అలాగే 100కి 200కి 300కి అమ్ముకుంటారు. అక్కడ ఉన్న కస్టమర్లు కూడా బేరం ఆడుకొని కొనుక్కొని వాళ్ళకి ఎన్ని కావాలో అని కొనుక్కొని వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా కొంచెం షేర్ చేయండి.